సాయంత్రం పెందలాడే రాయో సరుకులు దెద్దుగా వచ్చిందా రాణి గారు రాని చెప్తాను ఏమిటి ఆలస్యం ఎవరతను వారు అయినా చేతులు ఏమిటి వంద రూపాయలే ఉద్యోగం దొరకలేదని ఇంత నీచానికి పాల్పడతావా అత్తయ్యా అమ్మయ్యా సారీ జనక నా మళ్ళీ ఇంటి చాలా ఊరుకోవమ్మా అర్థమైన అనుమానాలతో ఆశ్రయించుకున్న దిక్కులేందని దిక్కులు నీలాంటి సూర్యకాంతాలు వీధికి ఉంటే చాలు పూటకు పది మంది ఆత్మహత్య చేసుకుంటారు జనకర్ మీరేం బాధపడకండి ఇలాంటి కొంపల్లో జీవోత్సవంలా బ్రతక నీకు మీకు వేరే ఆశ్రయం దొరికే వరకు నా రూమ్ లోనే ఉండండి కలో గంజ ఇద్దరం కలిసే తాగుతాం ప్లీజ్ రండి సందేహించకండి గుడ్ ఈవినింగ్ అత్తగారు ఏమిటయ్యా మరి ఇంత ఆలస్యంగా ఇంటికి రావడం ఏమి లేదు అత్తగారు నీ పక్కన ఎవరు ఆడపిల్లలా ఉంది ఇలా వెళ్తున్నారు అమ్మాయి ఆడపిల్లే అవునండి అందంగా ఉంది కూడా అవునండి అయ్యో అయ్యో మర్యాదస్తులు గిని గదకిస్తే ఇలా అమ్మాయిని వెంట పెట్టుకు వస్తావా అదేం పలే అలాడు నువ్వు బ్రహ్మచారి నీకు పెళ్ళికాలే అమ్మాయి మరి నీకు నీకు కాలేదు ఇక నువ్వు ఇంట్లో ఉండాలి వీళ్ళే అంతే అది కాదండి ఆయన నన్ను నేను వెళ్ళాను అతను మేన కూతుర కరెక్ట్ గారు వారు నాకు వేలు విడిచిన మేనస్తు కూతురు ఏమిటండి మళ్ళీ చెప్పారు కాకపోవడం ఏంటండి అవునండి ఇవిడు నాకు వేలు విడిచిన మేనస్త కూతురండి కాలు విరిగిపోయి మా మామగారు ఆరు నెలల క్రితం మరణించారండి కోర్టు పనులు చూసుకుంటూ ఇవిడు కోలం ఉండిపోయింది ఇప్పుడు ఉద్యోగం వచ్చేసింది కదండి తీసుకొచ్చాను ఇలా అయితే ఎన్నాళ్ళని నీ గదులో వండిచ్చేదాలే కాదు అదేంటి కష్టాల్లో ఉన్న ఆడపిల్లని పూల వెన్నుల్లో వదిలేసి నువ్వు ఇక్కడ పూల వల్ల ఈ గదిలో కులుపుతూ కూర్చుంటావా మేనమామ కూతురు సగం పెళ్ళిందా లెక్క తెలుసా మావారు నాకు మేనమావ కొడుకు చిన్నప్పటి నుంచి నన్ను భుజాన వేసుకు తిరిగేవారు సరి ఎప్పటికైనా బుద్ధ వచ్చి తీసుకొచ్చావు వెళ్ళాను లోపలికి చూడమ్మా బావ కదా అని మరీ నెత్తికెక్కించుకుంటు ఈసారి నిన్ను వదిలిస్తే మా వారికి నేను చేసినట్టు లోపలికి వెళ్ళగానే పది గొప్ప కలిగి కొట్టుకోండి ఫరక వదిలేసింది నీ అదృష్టం ఇవ్వాలి రండి నా కుదురుగా రండి ఆపద్ధర్మం కోసం అబద్ధం వాడాల్సి వచ్చింది మీరు ఏమైనా కొరకు అవిడే వాళ్ళు చేస్తుంది అదే అభినే వాళ్ళని చేయదండి చెప్పాను కదా మేనత్ కుతని రేలు విడిచిన నాకున్నది ఒకటే మంచం మీరు ఇష్టం తీసుకున్నా నేను చాఫ్ తీసుకుని బయట పెడిపోతానండి నాకు ఇది తెలమటే యూ డోంట్ వరీ అబౌట్ మీ నో అంబరాస్మెంట్ రిలాక్స్ స్వీట్ డ్రీమ్స్ గుడ్ గుడ్ నైట్ నైట్ లోపల కట్టేసుకోండి నేను పొరపాటున లోపలికి వస్తే ప్రమాదం యువర్ రైట్ గుడ్ నైట్ యువర్ రైట్ గుడ్ నైట్ Ha <laughs>

వెళ్ళి మీ బావ కాఫీ పెట్టి అమ్మా